పాడేరు నుండి విశాఖ మీదుగా చెన్నైకు తరలిస్తున్న నూట ముప్పై ఐదు కిలోల గంజాయిని టాస్క్ ఫోర్స్ దువ్వాడ పోలీసులు అగనంపూడి టోల్గేట్ సమీపంలో పట్టుకున్నారు. ఈ మేరకు దువ్వాడ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జోన్ టూ డీసీపీ మేరీ ప్రశాంతి వివరాలు వెల్లడించారు. టాస్క్ ఫోర్స్ పోలీసులకు అందిన ముందస్తు సమాచారం మేరకు అగనంపూడి టోల్గేట్ ఏరియాలో వాహనాన్ని తనిఖీ చేయగా అందులో నూట ముప్పై ఐదు కేజీల గంజాయి ప్యాకెట్లు ఉన్నట్లు గుర్తించామన్నారు. నిందితులు పాడేరులో వ్యక్తి దగ్గర ఐదు లక్షలు కొనుగోలు చేసి మాడుగుల, పెందుర్తి, ఎన్డీఏ మీదుగా హైవే నుండి చెన్నై వెళ్లేందుకు ప్రయత్నించారని తెలిపారు. దీని విలువ సుమారు ఇరవై లక్షలు ఉంటుంది అని, గంజాయితో పాటు రెండు కిలోల హసీష్ ఆయిల్, అశోక్ లేలాండ్ వాహనం, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నాము అని అన్నారు. సమావేశంలో ఏసీపీ త్రినాథ్, సిఐ, ఎస్ఐలు పాల్గొన్నారు.
అగనంపూడి టోల్ గేట్ సమీపంలో మన దువ్వాడ పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు. ఆ చెకింగ్ లో ఒక విశాఖపట్నం నుంచి అనకాపల్లి సైడ్ వెళ్తున్న ఒక వెహికల్ ని చెక్ చేయగా ఇద్దరు ఉన్నారు అందులో. వాళ్ళని మనం అదుపులోకి తీసుకొని ప్రశ్నించిన మేరకు ఆ వెహికల్ లో గంజాయి, హ్యాష్ ఆయిల్ ఉన్నట్లు వాళ్ళు మనకి తెలియజెప్పారు. అదే మనం తనిఖీ చేసి నియర్లీ రెండు కిలోల బరువు గల అరవై ఏడు బ్యాగ్స్, అంటే నూట ముప్పై ఐదు కిలోల గంజాయి, అప్రాక్సిమేట్ ఇరవై లక్షల విలువ గల గంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఇద్దరిని ముద్దాయిల్ని రిమాండ్కి పెట్టడం జరిగింది. వీళ్ళలో ఒకరు ముద్దాయి దుర్గారావు అని గన్నవరం, కృష్ణా జిల్లాకు చెందిన అతను, ఇంకొకతను శివరామకృష్ణ, ముసునూరు మండలం, ఏలూరు. సో వీళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళ మీద పాత కేసులు ఏమన్నా ఉన్నాయో చూసి అవి కూడా తగిన చర్య తీసుకుంటాం. మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ గంజాయి అన్నది సమూలంగా నిర్మూలించాలి, ఈ any kind of N D P S material అన్న దాని మీద డీజీపీ గారి ఆదేశాల మేరకు, సిపి గారి ఆదేశాల మేరకు విశాఖపట్నంలో చాలా రెగ్యులర్ గా మనం ఈ గంజాయి గురించి తనిఖీలు చేయడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే లాస్ట్ ఫైవ్ మంత్స్ లో కొన్ని వందల గంజాయి మనం పట్టుకోవడం జరిగింది. చాలా మంది మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. అలాగే రైల్వే స్టేషన్ లో కూడా మన స్నిఫర్ డాగ్, అది ట్రైన్డ్ స్నిఫర్ డాగ్, దాన్ని కూడా తీసుకొని అది కూడా డాగ్ సహాయంతో కూడా మనం గాంజా పట్టుకున్న సంఘటన. మీ